వెల్కమ్ టు కేటీవీ న్యూస్ తెలుగు నా పేరు సుమలత గుంటూరు జిల్లా గుంటూరు తూర్పులో మొదలైన అభివృద్ధి ఎమ్మెల్యే నజీర్ గుంటూరు తూర్పులో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే అభివృద్ధిని పనులు మొదలయ్యాయని గుంటూరు తూర్పు దశ మారబోతుందని ఎమ్మెల్యే నజీర్ అన్నారు మంగళవారం ఐదో డివిజన్ రామిరెడ్డి తోట మూడు నాలుగు లైన్లో నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా లక్షల నిధులతో నిర్మిస్తున్న నూతన మంచినీటి పైప్ లైన్ నిర్మాణ పనులకు గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మొహమ్మద్ నజీర్ కుబ్బరికాయ కొట్టే శంకుస్థాపన చేశారు పేదలు మధ్య తరగతి ప్రజలు నివసించేటువంటి ప్రాంతాల్లో కూడా ప్రతి ఒక్క అవసరాన్ని గుర్తించి ముఖ్యంగా రామరెడ్డి తోట ప్రాంతంలో పేద వర్గాలు నివసించేటువంటి కాలనీలకు సంబంధించి ఈరోజు నాలుగు ఐదు లైన్లకు సంబంధించినటువంటి ఓల్డ్ లైన్స్ అన్ని వాటర్ పైప్ లైన్లు కూడా మార్చి హెచ్డిపి పైప్ లైన్తో దాదాపు నలభై తొమ్మిది లక్షల రూపాయలతో యాభై లక్షల రూపాయలతో ఈ మూడు లైన్లు రోడ్లు కలిపి పైప్ లైన్లు కొత్త పైప్ లైన్లు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది ముఖ్యంగా గతంలో మనందరం కూడా చూసాం వాటర్ కంటామినేషన్తో డయేరియాతో అనేక చోట్ల ప్రజలు ఇబ్బందులు పడి ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వంలో గత పాలక వర్గంలో ఉంటే ఈరోజు ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా చంద్రబాబు నాయుడు గారి కల అయినటువంటి విధంగా సురక్షిత నీరు ప్రతి ఇంటికి కూడా అందించాలనే ఒక ఆలోచనతో ఈరోజు పెద్ద ఎత్తున స్లమ్స్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్క డివిజన్లో కూడా కలుషితమైనటువంటి నీరు పేద ప్రజలకు అందకూడదనే ఆలోచనతో వెంటనే పైప్ లైన్లో ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకుని టెండర్లు పిలిచి దాదాపు యాభై లక్షల రూపాయల పనులు ఈ రామరెడ్డితో ప్రాంతంలో చేపట్టడం జరుగుతూ ఉంది ముఖ్యంగా గుంటూరు నగరంలో మంచి నీటి కొరత లేకుండా సురక్షితమైనటువంటి నీరు ప్రతి ఇంటికి కూడా చేర్చాలనే ఆలోచనతో ఒక మంచి ప్లాన్ తో ముందుకు సాగుతా ఉన్నాం తప్పకుండా ఇచ్చినటువంటి మాట ప్రకారం సురక్షిత నీరు ప్రతి ఇంటికి అందించేటువంటి కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం తీసుకుని ముందుకు సాగుతుంది ప్రజలు ఎటువంటి ఇబ్బంది అయినా ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మీకోసం మాట్లాడడానికి మీకోసం పనిచేయడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ మున్సిపల్ అధికారులకు అలాగే స్థానిక ప్రజలకు నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా